నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామమున మీ అందరికీ యేసు సుగంధ సువార్తమానాలు వినడానికి విచ్చేసిన మీ అందరికీ యేసునామమున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబ సభ్యులందరూ కూడా దీవించునుగాక. అందరూ కూడా క్షేమంగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారని ప్రభునందు విశ్వసిస్తున్నాను. దేవుడు మరొక సమయాన్ని మీతో కలిసి దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి నాకు ఆయన ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. మిమ్మల్ని కూడా నేను అభినందిస్తున్నాను. మీ సమయాన్ని హెచ్చించి మీ సమయం తీసుకుని దేవుని మాటలు వినడానికి మీరు కూర్చున్నారు. దేవుడు మీతో మాట్లాడి దేవుడు మిమ్మలను ఈ వాక్యం ద్వారా ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి అందరూ కూడా కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి వాక్య భాగంకి వెళ్దాం. ప్రభువా, ఈ వాక్య భాగం నుండి మీరు మాతో మాట్లాడండి, మా హృదయాలు తెరవండి తండ్రి. మీ మాటలు వినే చెవులు గ్రహించే హృదయం దయచేయండి. మా అందరితో సూటిగాను తేటగాను మాట్లాడి మీ చిత్తమును బయలుపరచండి, మీ ఆలోచన మాకు తెలియచేయండి, మమ్మలను బలపరచండి, ఆత్మీయంగా వర్ధిల్లే కృపనివ్వండి. యేసు నామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు నా వాక్య అంశం ఏంటంటే, మనం ఎందుకు పిలువబడ్డాం, దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ లోకంలో అనేక మంది ఉన్నారండి, కొన్ని కోట్ల మంది ఉన్నారు. భారతదేశంలోనే 140 కోట్ల మంది జనాభా ఈరోజు ఉంటే ఎంతమంది రక్షణలో ఉన్నారు, ఎంతమంది దేవుని చేత పిలువబడ్డారు, ఎంతమంది ఆయన బిడ్డలుగా జీవిస్తున్నారు, ఆయన పరిచయంలో ఉన్నారు, ఎంతమంది ఆయన ఆరాధించే గుంపులో ఉన్నారంటే చాలా తక్కువ మంది ఉన్నారు. దేవుడు అందరిని పిలవలేదు, తక్కువ మందిని పిలిచాడు. ఇంకోటి ఒక మాట ప్రభు వాక్యంలో ఆయన అనేకులను పిలవలేదు కానీ అంటాడు. ఇంకో చోట మనం వాక్యంలో చూస్తే అనేక మంది పిలువబడ్డారు కానీ ఏర్పరచబడిన వారు కొందరే అంటాడు. సో నీవు దేవుని ఏర్పాటులో ఉన్నావు. ఈ రోజున దేవుని వాక్యంలో వింటున్నావంటే, దేవుని సన్నిధిలో నువ్వు వెళుతున్నావంటే, దేవుని ఆరాధించే గుంపులో నువ్వు ఉన్నావంటే, నువ్వు దేవుని బిడ్డగా జీవిస్తున్నావంటే అది దేవుని ఏర్పాటులో నువ్వు ఉన్నావు. ఒక గొప్ప నాయకుడి యొక్క ఏర్పాటులో ఉండడం దానికే చాలామంది అభివృద్ధి గురైపోతారు. అలాంటిది గొప్ప దేవుడు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, సృష్టికర్త అయిన దేవుడు ఆయన నిన్ను ఏర్పరుచుకున్నాడు. ఆయన ఏర్పాటులో నువ్వు ఉన్నావు, ఆయన చిత్తంలో నువ్వు ఉన్నావు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన నిన్ను పిలుచుకున్నాడు. అందరికి పిలుపునిచ్చాడు, కానీ ఆయన పిలుపుకు లోబడి నువ్వు వచ్చావు. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28లో వచ్చే వచనంలో అంటాడు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అంటాడు. ఇంకో చోట మనం చూస్తున్నాం, భూదిగాంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందుడి అంటాడు. అంటే అందరికీ దేవుని యూనివర్సల్ కాలింగ్ అనమాట. దేవుడు ప్రపంచంలో ఉన్న అందరిని పిలుస్తున్నాడు. బీద గొప్ప తారతమ్యం లేకుండా, ఒక మతం ఒక కులం వారిని కాకుండా, దేవుని దృష్టిలో కులాలు లేవు, దేవుని దృష్టిలో మతాలు లేవు, వర్గాలు లేవు. దేవుడు అందరినీ సృష్టించిన వాడు ఆయనే, అందరికీ తండ్రి ఆయనే. మనమందరం కూడా 100వ కీర్తన అంటాడు, మనమందరం ఆయన మేపు గొర్రెలము, ఆయన ప్రజలము అంటాడు. సో మనమందరం ఆయన చేత పుట్టించబడ్డాం, ఆయన చేత పోషించబడుతున్నాం, ఆయన సంరక్షణ ఉన్నాం. అందరికీ ఆయన పిలుస్తున్నాడు, మీరందరూ రండి నా దగ్గర రండి అంటున్నాడు. బూదిగాంత నివాసులారా, బూదిగాంతం ఏ మూలలో ఉన్నటువంటి, ఏ కార్నర్లో ఉన్నటువంటి ప్రతి వాళ్ళు కూడా దేవుడు పిలుస్తున్నాడు. మరి ఇంకా అందరు భారంలో ఉన్నారు, అనేక రకాల భారాల్లో ఎవరి భారాల్లో వాళ్ళు ఉన్నారు. చదువుకునే పిల్లలు చదువుల భారం, ఉద్యోగాలు చేసుకునే ఉద్యోగాల భారం, వ్యవసాయాలు చేసుకునే వ్యవసాయ భారం, ఇంకా పాపాలు చేసేవాడు పాప భారం, ఎవరి భారం వాళ్ళు మోస్తా ఉన్నారు. అందరిని పిలుస్తున్నాడు, మీ భారాన్ని మీరు మోయలేరు, మీ కష్టాన్ని మీరు భరించలేరు, మీరు చాలా అలసటతో ఉన్నారు, ప్రయాసపడుతున్నారు, భారాలతో ఉన్నారు, బాధలతో ఉన్నారు, బంధకాలతో ఉన్నారు. మిమ్మల్ని అందరినీ నేను విడిపిస్తాను, మిమ్మల్ని ఆ భారాన్ని మీ మీద నుండి, మీ షోల్డర్ నుండి మిమ్మల్ని తీసేసి మీకు విశ్రాంతిని కలుగు చేస్తానని దేవుడు పిలుస్తా ఉన్నాడు. సో ఎందుకు పిలుస్తున్నాడు అనే విషయాన్ని మనం గమనిస్తాం. దేవుడు అందరిని పిలుస్తున్నాడని మనం తెలుసుకున్నాం. ఆయన పిలుపులో నువ్వు ఉన్నావు, నిన్ను కూడా పిలుస్తున్నాడు, నిన్ను కూడా పిలిచాడు దేవుడు, అందుకే నువ్వు వచ్చావు. దేవుని పిలుపుకు లోబడే వాళ్ళు కొంతమంది, దేవుని పిలుపును నిర్లక్ష్యం చేసేవాళ్ళు కొంతమంది, దేవుని పిలుపుకు విధేయులయ్యేటువంటి వాళ్ళు కొంతమంది. ఆ విధేయత చూపిన వారిలో నువ్వున్నావు. నిన్ను బట్టి ప్రభు నేను స్తుతిస్తున్నాను. దేవుని స్తోత్రం కలుగుగా. హల్లెలూయా. చూడండి, ఇక్కడ దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు, ఎందుకు పిలుస్తున్నాడంటే 1 పేతురు పత్రిక 3వ అధ్యాయము 9వ వచనంలో మనం చూస్తే, క్రీస్తు యేసునందు భద్రము చేయుటకు, క్రీస్తునందు నిత్య మహిమనకు దేవుడు మనల్ని పిలిచాడంటండి. ఇక్కడ రెండు విషయాలు మనం గమనించవచ్చు. క్రీస్తు యేసునందు భద్రము చేయుటకు దేవుడు మనల్ని పిలిచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
చెప్పాను కదా, ఈ లోకంలో భద్రత లేదు, ఈ లోకంలో క్షేమం లేదు, ఈ లోకం అంతా కూడా చాలా భయంకరంగా ఉంది. మరి నీకు భద్రత అది ఫిజికల్గానైనా, స్పిరిచువల్గానైనా, మెంటల్లీనైనా అన్ని రకాలుగా నీకు భద్రత కావాలి. ఈ రోజున చాలామందికి శరీర భద్రత లేదు, లేకపోతే ప్రాణరక్షణ లేదు, ఆత్మరక్షణ లేదు, ఏమండి భద్రత లేదు ఈ రోజున. ఇలా అన్ని రకాలుగా ప్రాణ ఆత్మ దేహములకు దేవుడు భద్రతనివ్వడానికి నిన్ను పిలిచాడు. నేను నిన్ను భద్రపరుస్తాను రా, నా ప్రాణం పోద్దేమో అని భయమేమో, నీ ప్రాణాన్ని కాపాడుతాను. 121 కీర్తన అంటాడు, ఏ అపాయం రాకుండా నిన్ను కాపాడుతాను, నీ ప్రాణమును కాపాడేవాడు ఆయన అంటాడు. సో నీ శరీరానికి ఆరోగ్యం ఇచ్చేవాడు కూడా ఆయనే. ఈ రోజున అనేక రకాల బలహీనతలు, అనేక రకాల వ్యాధులు మనుషులను పట్టి పీడిస్తున్నాయి. దేవుడు స్వస్థపరిచేవాడు. దేవుడు అంటాడు, నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అంటాడు. ఆయన నీకు స్వస్థతనిచ్చి నీ శరీరాన్ని భద్రపరుస్తాడు. అలాగే నీ పాపదోషములను క్షమించి నీ అతిక్రమాలు తుడిచివేసి నీ ఆత్మకు శుద్ధి చేసేవాడు ఆయనే, ఆత్మ రక్షణ ఇచ్చేవాడు ఆయనే. కాబట్టి క్రీస్తులో నువ్వు భద్రం చేయడానికి దేవుడు నిన్ను పిలుచుకున్నాడు. బాబు, నువ్వు క్రీస్తులో లేకపోతే రేపు నరకం పాలవుతావు. క్రీస్తులో లేకపోతే నీ ప్రాణానికి రక్షణ లేదు, నీ ఆత్మకు రక్షణ లేదు, నీ శరీరానికి భద్రత లేదు. క్రీస్తులో నువ్వు ఉంటే అన్ని రకాల భద్రతను, అన్ని రకాల సెక్యూరిటీని దేవుని ద్వారా నువ్వు పొందుకోగలుగుతావు. అందుకనే దేవుడు నిన్ను పిలిచాడు. ఒక విషయం దీనిలో మనం తెలుసుకున్న, క్రీస్తునందు భద్రము చేయడానికి దేవుడు నిన్ను పిలుచుకున్నాడు. ఇప్పుడు నువ్వు క్రీస్తులో ఉన్నావు. రోమపత్రిక 8వ అధ్యాయం 1వ వచనం అంటాడు, క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్షా విధియో లేదు. ఆ శిక్షలో నువ్వు తప్పించబడుతున్నావు, క్రీస్తులోనికి భద్రపరచబడ్డావు. కాబట్టి నీవు పొందవలసిన శిక్ష అంతా కూడా యేసుక్రీస్తు అనుభవించారు. నువ్వు పొందవలసినటువంటి నిందలు ఆయనే, అవమానం ఆయనే భరించాడు, హేళన చేయబడ్డాడు, గాయపరచబడ్డాడు, మొత్తబడ్డాడు, ఏమండి కొరడాలతో కొట్టబడ్డాడు, ముళ్ళ కిరీటం పెట్టబడ్డాడు, ఆయన పవిత్ర రక్తం అంతా కూడా దారగా కార్చబడింది. ఆ శిక్ష నీకు పడకుండా ఆ శిక్షలో నుండి నీవు తప్పించబడడం కోసమని దేవుడు ఆ శిక్షను తన కుమారుడైన యేసు క్రీస్తు వారి మీద పెట్టాడు. కానీ నిన్ను మాత్రం ఆయనలో భద్రపరిచి ఆ శిక్షలో నుండి నిన్ను తప్పించాడు. మనం గమనిస్తే అనేక విషయాలు మనం గమనించు. క్రీస్తు యేసునందున్న వారు నూతన సృష్టి. క్రీస్తు యేసులో ఉన్నవాడు నూతన సృష్టి. ప్రకటన గ్రంథంలో అంటాడు, క్రీస్తు యేసునందు మృతులైనటువంటి వారు ధన్యులు అంటాడు. అంటే బ్రతికినా క్రీస్తులో ఉంటే మనకు క్షేమం, చనిపోయిన క్రీస్తులో ఉంటే మనకు ధన్యత. అండ్ క్రీస్తులో ఉండడానికి, క్రీస్తు యేసులో భద్రపరచబడడానికి దేవుడు నిన్ను పిలుచుకున్నాడు. నువ్వు ఎంత ధన్యురాలు, నువ్వు ఎంత ధన్యుడు అర్థం చేసుకో. హల్లెలూయా. అలాగే ఇంకో విషయాన్ని మనం గమనించవచ్చు, క్రీస్తునందు నిత్య మహిమకు. అక్కడే పేతురు పత్రికలో 3వ అధ్యాయము 9వ వచనంలో క్రీస్తునందు నిత్య మహిమలోనికి, పరలోక రాజ్యములో నిత్య మహిమ ఉంది. హల్లెలూయా. పరలోక రాజ్యము మహిమాన్వితమైన రాజ్యం. అక్కడ తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు, కోటాను కోట్ల దేవదూతలు, ఆ మహిమలో కూడా నీకు వారసత్వాన్ని, స్వాస్థ్యమునివ్వడానికి దేవుడు నిన్ను పిలుచుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకంలో చాలామంది దేవుడు నన్ను పిలిచాడు, దేవునిలోనికి ఎందుకు వస్తున్నాడంటే ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాల కోసం అనుకుంటారు. ఈ లోక సంబంధమైన ఆశీర్వాదాల కోసం అయితే రావక్కర్లేదు. అపోస్తలుడైన పౌలు భక్తుడు అంటాడు, మనం ఈ లోక సంబంధమైనటువంటి వాటి కోసమే ప్రభువును వెంబడిస్తే ఈ లోకంలో ఉన్న వాళ్ళందరికంటే దౌర్భాగ్యం అంటాడు. పునరుద్ధానం పొందడానికి, నిత్య జీవం పొందడానికి, మహామహిమలో ఉండడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు మనల్ని అందుకు పిలిచాడు. ఆయన రాజ్యం కొరకు, ఆయన రాజ్యంలో ఆ మహామహిమలో ఉండడానికి దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. మనల్ని అందుకే పిలిచాడు ఆయన మనల్ని. ఇంకో విషయాన్ని మనం గమనిద్దాం కదా. పేతురు పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం మనం గమనిస్తే, ఆశీర్వాదమునకు వారసులగుటకే మీరు పిలువబడితిరి. దేనికి పిలిచాడు దేవుడు మనల్ని తెలుసండి? ఆశీర్వాదమునకు వారసులు అవడానికి పిలిచాడు. హల్లెలూయా. ఆశీర్వాదాలు కావాలి, అందరికి కావాలి. ఆశీర్వాదపు వారసత్వం కావాలి. ఆ వారసత్వాన్ని అనేక రకాల ఆశీర్వాదాలండి. పిల్లలు ఒక ఆశీర్వాదం, ఐశ్వర్యం ఒక ఆశీర్వాదం, భూమి ఒక ఆశీర్వాదం, పశువులు ఒక ఆశీర్వాదం, వెండి బంగారాలు ఒక ఆశీర్వాదం, అనేక రకాల ఆశీర్వాదాలు ఉన్నాయి మనకి. ఈ ఆశీర్వాదాలన్నిటికీ హక్కుదారులు అవడానికి, అవన్నీ మనం స్వాస్థ్యంగా పొందుకోవడానికి దేవుడు మనల్ని పిలిచాడు. ఇప్పుడు చూడండి, చాలామంది పిలిచాడు. పిలిచినప్పుడు వాళ్ళకి సరైన స్థితి లేదు. పిలిచిన తర్వాత దేవుడు వాళ్ళకి అన్ని రకాల వసతులను ఇచ్చాడు, అన్ని రకాలుగా ఆశీర్వదించాడు, అన్ని రకాలుగా దీవించాడు. పిలువబడేటప్పుడు దరిద్రులుగా పిలువబడిన దేవుడు వారిని ఐశ్వర్యవంతులుగా చేశాడు. ఉన్నతమైన స్థాయిని దేవుడిచ్చాడు. ఏమండి, అబ్రహామును పిలిచినప్పుడు ఆయన స్థితి కొంచెంగానే ఉంది. తర్వాత ఆయన బహుధనవంతుని చేశాడు దేవుడు. పిలిచినప్పుడు ఆయన పిలుపునకు లోబడి ఆయన దగ్గరికి మనం వచ్చామనుకోండి, ఆశీర్వాదానికి కర్తలుగా దేవుడు మనల్ని చేస్తాడు. ఆశీర్వాదానికి వారసులుగా దేవుడు మనల్ని నియమిస్తాడు.
ప్రతి ఆశీర్వాదం నువ్వే. నీవు ఇంకా దరిద్రతను, పేదరికాన్ని నువ్వు అనుభవించాల్సిన అవసరం లేదు. దేవుడిని అడగండి, ప్రభు నన్ను ఎందుకు పిలిచావు? నన్ను ఆశీర్వాదం నాకు వారసుడిగా ఉండడానికి, వారసురాలుగా ఉండడానికి పిలిచావు కదా, నన్ను ఆశీర్వదించు. యబ్బేజు నువ్వు ప్రార్థన చేస్తున్నాడు. ఆయన దరిద్రతలో ఉండి, ఆయన ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉండి, శాపగ్రస్తమైన జీవితంలో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. దేవా నన్ను నిత్యముగా ఆశీర్వదించు అంటే కంపల్సరిగా నన్ను ఆశీర్వదించమని అడుగుతున్నాడు. అదే ప్రార్థన నువ్వు కూడా చేయటం మొదలుపెట్టు. నీ ఇంట్లో అప్పులు ఉన్నాయా? కుటుంబం సరిగ్గా గడవట్లేదా? ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నావా? ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నావా? లేకపోతే నీకు ఈ కొరతలు ఉన్నాయా? లేమి ఉందా? ప్రభువుని అడుగు. ప్రభువే ఆశీర్వదించేవాడు, ప్రభువే దీవించేవాడు. ఆయన నిన్ను పిలిచిందే అందుకండి. ఆశీర్వాదానికి వారసురాలుగా, వారసుడిగా నిన్ను చేయడం కొరకే దేవుడు పిలిచాడు. అది గుర్తుంచుకోండి. ప్రార్థన చేసేటప్పుడు ప్రభువుని అడుగు, ప్రభు నన్ను పిలిచింది ఆశీర్వాదానికి కర్తగా ఉండడానికి, ఆశీర్వాదం నాకు వారసురాలుగా ఉండడానికి, వారసులుగా ఉండడానికి పిలిచావు కదా, నన్ను ఆశీర్వదించు ప్రభు అని అడుగు. తప్పనిసరిగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు, యాకోబును ఆశీర్వదించిన దేవుడు, యబ్బేజును ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. నువ్వు ఆశీర్వాదానికి వారసురాలు అండి, వారసుడు నువ్వే. దేవుడు నిన్ను దీనస్థితిలో ఉండడానికి ఇష్టపడలేదు. దేవుడు అంటున్నాడు, నిన్ను తలగా నియమిస్తాను కానీ తోకగా ఉంచను అన్నాడు. నువ్వు పైవాడిగా ఉంటావు కానీ కింద వాడిగా ఉన్నాడు. నువ్వు అప్పిచ్చేవానిగా ఉంటావు కానీ అప్పు చేసేవానిగా ఉండవన్నాడు. ఎంత గొప్ప ఆశీర్వాదాలు దేవుడు ఇస్తున్నాడు. అందుకే పిలిచాడండి. నీ చెయ్యి పైకి ఉండేటట్లు చేయడానికి పిలిచాడు. నిన్ను తలగా ఉంచడానికి దేవుడు పిలిచాడు. నిన్ను ఏలేవానిగా ఉంచడానికి దేవుడు పిలిచాడు. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా దిగులు పడబాక. నీకున్న ఇప్పుడున్న దీన పరిస్థితిని బట్టి, ఇప్పుడున్నటువంటి ఆర్థిక సమస్యలను బట్టి, ఇప్పుడున్న లేమిని బట్టి, ఇంకా నా దగ్గర ఏమీ లేవనే పరిస్థితిని బట్టి దిగులు పడబాక. దేవుడు ఉన్నాడు. నిన్ను దేవుడు పిలిచింది ఆశీర్వదించడానికి పిలిచాడు. నిన్ను దేవుడు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచబోతున్నాడు. అనేక మందికి అప్పిచ్చే వ్యక్తిగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. నమ్ము, దేవుని నమ్ము. దేవా నన్ను ఆశీర్వదించమని అడుగు. దేవుడు తప్పనిసరిగా నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను దీవిస్తాడు. నీకు ఒక ఉన్నతమైన స్థితిని దేవుడిని కలుగు చేస్తాడు. దేవుడు ఆశీర్వదించే దేవుడు. బైబిల్లో ఉన్న భక్తులందరినీ కూడా ఆయన ఆశీర్వదించాడు, ఉన్నతమైన వారిగా, గొప్పవారిగా చేశాడు. ఇప్పుడు కూడా ఈ రోజుల్లో, ఈ జనరేషన్లో కూడా మనం అనేక మందిని చూస్తున్నాం. చాలామంది సాక్ష్యాలు మనం వింటా ఉన్నాం. దేవుడు నన్ను పిలిచినప్పుడు నా స్థితి భోజనానికి కూడా గడిచేది కాదు. ఈ రోజున అనేక మందికి నేను భోజనం పెట్టే స్థాయిని దేవుడు నాకు ఇచ్చాడని చాలామంది చెప్తున్నారు. నాకు ఉండడానికి ఇల్లు ఉండేది కాదు. ఈ రోజున ఎంతమంది అతిథులు వచ్చినా వాళ్ళకి నేను ఆతిథ్యం ఇవ్వడానికి కావలసినంత దేవుడు నాకు ఇచ్చాడని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. గజం భూమి లేదన్నటువంటి వాళ్ళు దేవుడు పిలిచినప్పుడు ఈ రోజున అనేక రకాలుగా ఆశీర్వదించబడుతున్నారు. మరి వాళ్ళు ఆరాధించే దేవుడు, వాళ్ళని దీవించిన దేవుడు నిన్ను దీవించడా? నిన్ను ఆశీర్వదించడా? నిన్ను తలగా దేవుడు నియమించడా? తప్పనిసరిగా నియమిస్తాడు.
నీవు హోప్స్ అన్నీ కూడా దేవుని మీద పెట్టుకో. నీ ఆధారం ఆయనే, నీ ఆశ్రయం ఆయనే, నీకు సహాయం చేసేవాడు ఆయనే. నిన్ను ఆశీర్వదిస్తాడు, గొప్పగా దేవుడు చేస్తాడు. పేతురు అంటున్నాడు, మనం ఆశీర్వాదమునకు వారసులగుటకి పిలువబడ్డారంటాడు. ఇంకో మాట మనం చూద్దాం. 1 తెస్సలోనికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం అంటాడు, మీరు పరిశుద్ధులగుటకే పిలువబడ్డారు కానీ అపవిత్రులుగా ఉండడానికి కాదంటాడు. పరిశుద్ధులుగా ఉండడానికి. ఈ లోకంలో మనం పుట్టింది ఏమంటే అపవిత్రతలో పుట్టాము, అపవిత్రులుగా పెరుగుతున్నాం, అపవిత్రులుగానే జీవిస్తున్నాం. అపవిత్రులుగా ఉంటే దేవుని బిడ్డలుగా మార్చబడలేము, దేవుని బిడ్డలుగా జీవించలేము, పరలోకాన్ని చేరలేం. మరి పరిశుద్ధులుగా ఉండడానికి దేవుడు నిన్ను పిలుచుకున్నాడు. ఎందుకంటే ఒక మాట అంటాడు, 1 పేతురు పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో అంటాడు, మన దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలంట. మనంతటా మనం పరిశుద్ధులు కాలేం. యేసుక్రీస్తు మనల్ని పరిశుద్ధులుగా చేయడానికి కావాల్సినన్ని చేశాడండి. ఎవరండి ఎంత మేలు చేసేది? మనం పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. ఎందుకంటే ఆయన్ను ఫాలో అయ్యేటువంటి వారు, ఆయన వెంబడించేవారు, ఆయన బిడ్డలుగా ఉండగోరే వాళ్ళు ఆయనలాగానే ఉండాలని ఆయన కోరుకుంటాడు. మంచి అఫీషియల్గా ఉన్నటువంటి తండ్రి తమ బిడ్డలు కూడా అలాగే ఉండాలనుకుంటారు. జ్ఞానం కలిగిన తండ్రి నాకంటే మంచి జ్ఞానం కలిగిన వాళ్ళు నా బిడ్డలు ఉండాలని కోరుకుంటాడు. మరి పరలోకమందున్న నీ తండ్రి కూడా పరిశుద్ధుడు. పరలోకంలో ఉన్న దేవదూతలంట నిత్యము ఆయనను మానక గాన ప్రతిగానముల చేత పరిశుద్ధుడు యెహోవా, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని ఆయన ఆరాధన చేస్తూ ఉన్నారు. మరి భూలోకంలో ఉన్నటువంటి మనం కూడా ఈ లోకంలో పాపభూయిష్టమైన జీవితాన్ని ఎంతవరకు జీవించి ఉండొచ్చు. దేవునికి ఇష్టం లేని కార్యాలు అనేకం మనం చేసి ఉండవచ్చు. దేవునికి అవిధేయులుగా మనము జీవించి ఉండొచ్చు. కానీ అలా ఉండడానికి కాదండి, పాపంలో ఉన్నటువంటి మనలను పరిశుద్ధులుగా చేయడానికి ప్రభు పిలుచుకున్నాడు. ఇంకా మనం పాపులం కాదు. యేసుక్రీస్తు రక్తంలో నిన్ను కడిగాడు ఆయన. ఆయన నీ పాపాలన్నీ కూడా ఆయన క్షమించేశాడు. ఇప్పుడు నువ్వు పరిశుద్ధుడివి. నువ్వు ఇంకా చీకట్లోకి వెళ్ళక్కర్లేదు, అగాధంలోకి వెళ్ళక్కర్లేదు. ప్రభు నిన్ను ప్రేమించి నిన్ను పిలిచాడు. ఎందుకంటే నిన్ను శుద్ధి చేయడానికి ఆయన వాక్యం చేత పరిశుద్ధపరుస్తాడు, ఆయన రక్తంతో పరిశుద్ధపరుస్తాడు. నిన్ను పరిశుద్ధపరచడానికి పరిశుద్ధమైన జనాంగముగా, ఆయనకి సొత్తైన ప్రజలుగా నిన్ను ఏర్పాటు చేసుకోవడానికి ప్రభు పిలిచాడు. కాబట్టి పరిశుద్ధంగా ఉండు, ప్రభు బిడ్డవు కదా. లోక మాలిన్యత అంటకుండా నిన్ను నీవు కాపాడుకునే బాధ్యత నీ మీదే ఉంది. ఏమండి, నలుగురిలో ఉన్నప్పుడు అలాగొచ్చేస్తే నేను అనబాకండి. నలుగురిలో ఉన్నప్పుడు నీవు సపరేట్ చేయబడ్డావు, నీవు ప్రత్యేకించబడ్డావు. దేవుడు నిన్ను ప్రత్యేకించుకున్నాడు. లోకంలో నుండి నిన్ను పిలుచుకున్నాడు, చీకట్లో నుండి నిన్ను పిలుచుకున్నాడు.
ఆ ఊబిలో నుండి నిన్ను లేవనెత్తాడు. కాబట్టి ఇక నువ్వు మళ్ళా వెనక్కి తిరిగి చూడొద్దు, పరిశుద్ధతను కాపాడుకో. దేవునికి అతి ఇష్టమైనటువంటి క్యారెక్టర్ ఏదంటే అది పరిశుద్ధతే. ఎన్ని పాటలు పాడేవన్నది, ఎన్ని వాక్యాలు బోధించేవన్నది, లేకపోతే ఇంకా దేవునికి ఎన్ని కానుకలు ఇచ్చేవన్నది కాదు దేవుడు చూసేది. ఎంత పరిశుద్ధంగా ఉన్నావు అదే, దాన్నే దేవుడు ఇష్టపడతాడు. క్యారెక్టర్ను దేవుడు బాగా ఇష్టపడతాడండి. దానిలో అది పరిశుద్ధత. యేసుప్రభు రక్తంలో ప్రతిరోజు కడగబడు. ప్రభు, అపవిత్రమైన జీవితం నాలో ఉంది, అది తీసివేనైనా నన్ను పరిశుద్ధపరచమని అడగను. దేవుడు నిన్ను పిలిచింది పరిశుద్ధుడిగా ఉండడానికి, పరిశుద్ధురాలుగా జీవించడానికి దేవుడు నిన్ను పిలిచాడు. కాబట్టి ఆ పిలుపునకు తగినట్లుగా మనం జీవించాలి. దీన్ని మనం విస్మరిస్తాం. కొన్నాళ్ళు చాలా పవిత్రంగా జీవిస్తారు, కొన్నాళ్ళు చాలా జాగ్రత్తగా భయంతో భక్తితో ఉంటారు. తర్వాత ఆ భయం పోద్ది, భక్తి పోద్ది, పరిశుద్ధతను విడిచిపెడతారు. మళ్ళా నోటికి ఏ మాటలు వస్తే ఆ మాట అపవిత్రమైన మాటలు మాట్లాడుతుంటారు, అబద్ధాలు మాట్లాడుతూ ఉంటారు, అసత్యాలు మాట్లాడుతూ ఉంటారు. అవన్నీ కూడా నీ జీవితాన్ని అపవిత్రం చేస్తూ ఉన్నాయి. అలాగ అపవిత్రంగా జీవించడానికి కాదు దేవుడు నిన్ను పిలుచుకుంది, పవిత్రంగా జీవించడానికి, ఆయన వలె ఉండడానికి, ఆయన క్యారెక్టర్ను కలిగి ఉండడానికి ప్రభు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించి ఆయన బిడ్డలుగా ఉండే కృప మీకు అనుగ్రహించాడు కాబట్టి ఆయన బిడ్డలుగా జీవించండి. ఇంకో మాటలో మనం చూస్తే, మనం ఆయన యొక్క ప్రేమను ఇతరులకు ప్రకటించడానికి ప్రభు మనల్ని పిలిచాడంట. రాజులైన యాజక సమూహంగా ఉండడానికి మనల్ని పిలిచాడంట. మనము చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన దేవుని యొక్క గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తమై ప్రభు మనలను పిలిచాడని దేవుని వాక్యం చెప్తా ఉంది. నువ్వు పిలువబడ్డావు, ప్రభు యొక్క ఆశీర్వాదాన్ని అనుభవిస్తున్నావు, ప్రభు ఇచ్చే స్వస్థతను పొందుకుంటున్నావు, ప్రభు ఇచ్చేటువంటి దీవెనలకు పాత్రురాలుగా నువ్వు జీవిస్తా ఉన్నావు. ప్రభు ప్రేమను, ఆయన ఇచ్చే సమస్తాన్ని నువ్వు అనుభవిస్తున్నావు. మరి వాటిని ఇతరులకు ప్రకటించడానికి కూడా ప్రభు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. ఈ ప్రకటించే బాధ్యత అయ్యగారు ప్రకటిస్తారులే, లేకపోతే సంఘ పెద్దలు ప్రకటిస్తారులే, లేదా టీవీలో వాక్యాలు చెప్పేవాళ్ళు ప్రకటిస్తారు కదా. ప్రతి వారి మీద ఆ బాధ్యత ఉంది. నీవు నేను మనమందరం కూడా ఆయనకు శిష్యులమే. ఎంతో కాలం మనం విశ్వాసులుగా ఉండకూడదు. మనము దేవుని యొక్క సువార్తను ప్రకటించే వారిగా ఉండాలి. ఈ లోకంలో అనేక మంది నశించిపోతున్న ఆత్మలు మనం గమనిస్తున్నాం. దేవుని యొక్క వాక్యం తెలియక, దేవుని ప్రేమను రుచి చూడక, దేవుడు అంటే ఏమిటో తెలియకుండా అనేక మంది ఉన్నారు. వాళ్ళలో నీ ఫ్రెండ్స్ ఉన్నారు, నీతో కలిసి పనిచేసే వాళ్ళు ఉన్నారు, నీతో కలిసి ప్రయాణం చేసేవాళ్ళు ఉన్నారు.
ఏమంటే నీ కుటుంబంలోనే ఉన్నారు రక్షణ పొందిన వాళ్ళు, మరి వాళ్ళకి ఎప్పుడన్నా ప్రభు ప్రేమను ప్రకటించావా? రక్షణ పొందమని వాళ్ళని ప్రోత్సాహపరిచావా? వాళ్ళు కూడా నీ వలనే శాంతిని, ప్రభు ఇచ్చిన సమాధానాన్ని, ప్రభు నీ హృదయంలో నింపినటువంటి ఆనందాన్ని వాళ్ళు కూడా పొందుకోవాలనే ఆశ నీలో ఉండాలి. ఒకవేళ ప్రభు వస్తే నీతో పాటు వాళ్ళు కూడా ప్రభువుతో పాటు ఆయన రాజ్యంలోనికి ఎత్తబడే గుంపులో ఉండాలని ఎప్పుడైనా అనుకున్నారా మీరు? నువ్వు రక్షించబడ్డావు, నీ తల్లిదండ్రులు రక్షించబడ్డారా? నీ అన్నదమ్ములు రక్షించబడ్డారా? నీ అక్క చెల్లెలు రక్షించబడ్డారా? వాళ్ళకి నువ్వు సువార్త చెప్పాలి కదా, అది నీ బాధ్యత. ఆ భారం ప్రభు నీలో ఉంచాడు. పరలోక రాజ్యం వెళ్ళినప్పుడు మనం ఏది తీసుకుని వెళ్ళమండి. ఈ లోకంలో ఏది సంపాదించినా దాన్ని మనం తీసుకుని వెళ్ళలేం. అది పొలాలే కానీ, స్థలాలే కానీ, పశువులే కానీ, వెండే కానీ, బంగారమే కానీ, లేకపోతే ఆస్తులే కానీ, పేరే కానీ, ప్రతిష్టలే కానీ, ఇవేమీ మనం వెనకాల రావు. ఒకటి చెప్తున్నాను, పరలోకంలో నీతో పాటు వచ్చేది ఒకటే, నువ్వు సంపాదించుకున్న ఆత్మలే నీతో పాటు వస్తాయి. నువ్వు ఎవరికి సువార్త చెప్తావో వాళ్ళే నీకు అతిశయ కిరీటంగా ఉంటారని భక్తుడు తెలియజేస్తా ఉన్నాడు. వాళ్ళు నీ వెనకాల వస్తారు. వాళ్ళకు సువార్త చెప్పాలి. అనేక మంది సువార్త చెప్పాల్సిన భారము, బాధ్యత నీ మీద ఉంది. నువ్వు ప్రేమను అనుభవిస్తున్నావు కదా, ఆయన ఇచ్చే దీవెనలు పొందుకున్నావు, ఆయన ఇచ్చిన రక్షణ పొందుకున్నావు, ఆయన చేత విమోచించబడ్డావు. ఆయన గుణాతిశయములను ప్రచురం చేయి. దేవుని మంచితనాన్ని, దేవుని గొప్పతనాన్ని, దేవుని ప్రభావ మహిమలను, ఆయన చేసిన కార్యాలు. ఏమంటే నేనేం చదువుకోలేదు కదండి, నా చదువు రాదండి ఇతరులు చెప్పడానికి. చదువుతో పని లేదు. నువ్వు స్వస్థత పొందావు, యేసు నన్ను స్వస్థపరిచాడని ఇతరులు చెప్పడానికి చదువుతో పని లేదు. నువ్వు ఆశీర్వదించబడ్డావు, దేవుడు నిన్ను దీన స్థితిలో నుండి ఉన్నతమైన స్థితిలో తీసుకొచ్చాడు, అది చెప్పు. నువ్వు పాపంలో ఉన్నావు, ప్రభు నిన్ను పాపంలో నుండి విడిపించి పవిత్రులుగా చేశాడు, పరిశుద్ధపరిచాడు, అది చెప్పు. నువ్వు శాపంలో ఉన్నావు, శాపం నుండి విమోచించబడి ఆశీర్వాదపు మార్గంలో నువ్వు ఉన్నావు, దాన్ని చెప్పు. దేవుడు నిన్ను ఎలా రక్షించాడో, నీ జీవితాన్ని ఎలా మార్చాడో, ఎలాంటి జీవితం నుండి ఎలాంటి జీవితాన్ని నువ్వు అనుభవిస్తున్నావో అలా చెప్పడం కొరకే ప్రభు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. చీకట్లో నుండి ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులో నిన్ను పిలిచింది ఆయన గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తమే. చెప్తున్నా మరి యేసయ్య గురించి ఇతరులకి ఆ బాధ్యత నీ మీద లేదనుకుంటున్నావా? మా అయ్యగారు చెప్పుకుంటారులే, మా అమ్మగారు చెప్పుకుంటుందిలే, వాళ్ళు చెప్తారులే. దేవుడు నిన్ను అడుగుతాడు, లెక్క అడుగుతాడు. ఆ అమ్మాయితో ఇంతకాలం నువ్వు సహవాసం చేసావు, ఇంతకాలం ఆ ఇంట్లో నువ్వు నివాసం చేసావు, వాళ్ళకు సువార్త చెప్పావా? నా గురించి ఒక్క మాట అన్న చెప్పావా? నీ గురించి నువ్వు చెప్పుకున్నావేమో, ఇతరుల గురించి మాట్లాడుకున్నాను, నా గురించి చెప్పావని ప్రభువులు ఎక్కడిగితే ఏం చెప్తారండి? చెప్పండి ఇతరులకు సమాధానం. ప్రభువు నిన్ను లెక్క అడిగినప్పుడు, పరలోకంలోనికి వచ్చినప్పుడు, ప్రభువా నేను ఇదిగో సువార్త చెప్తే వీళ్ళు వచ్చారు, వీళ్ళు రక్షించబడ్డారు, వీళ్ళు సంఘంలో చేర్చబడ్డారు అని నీ వెనకాల వచ్చేది వాళ్ళే.
నీ బంగారం వెండి రాదు. అయ్యో నేను అది సంపాదించలేకపోతే ఇది సంపాదించలేదని దిగులు పడబాకండి. ఒక్క ఆత్మను కూడా సంపాదించలేకపోయినా వేదన పడండి. ఈ రోజున దిగులు పడండి. ఒక్కరు కూడా నేను దేవా నీ గురించి చెప్పలేకపోయినా రేపు తలదించుకుని సిగ్గుతో అవమానంతో ఉండడం కంటే ఎవరైనా తలెత్తుకుని, ప్రభువా నేను సువార్త ప్రకటించాను, నాతో పనిచేసే వాళ్ళకి నీ ప్రేమను ప్రకటించాను, పలానా వ్యక్తిని నీ వద్దకు నడిపించాను అని ధైర్యంగా నువ్వు దేవుని దగ్గర రేపు సాక్షి చెప్పుకోవచ్చు అండి. పరలోకంలో ఆ అతిశయ కిరీటాన్ని దేవుడు నీకు ఇస్తాడు. అతిశయ కిరీటం, అందరు కిరీటాలు పెట్టుకుంటా ఉంటే నువ్వు తలదించుకుని నేను ఎవరు రక్షించలేదు, నేను ఎవరికి సువార్త చెప్పలేదు, దేవుని గురించి ఎవరికి చెప్పలేదు. దేవుడు నిన్ను పిలిచింది, నిన్ను రక్షించుకుంది ఎక్కడున్నావు అక్కడ ఉండటానికి కాదండి. నువ్వు మారు మనసు పొందావు, రక్షణ పొందావు, ఏమంటే పాపక్షమాపణ పొందావు, పరలోక రాజ్యాన్ని సంపాదించుకున్నావు, ఆత్మీయంగా బలపడుతున్నావు, ఆత్మవరాలు పొందుకున్నావు, శారీరకంగా ఆరోగ్యం పొందుకున్నావు, ఆర్థికంగా అన్ని విషయాల్లో వర్ధిల్లావు. దేవుడు అన్ని అవసరాలు నీకు తీరుస్తున్నాడు. ఇవన్నీ దేవుని ద్వారా కలుగుతున్నాయి కదా. దేవుని ద్వారా కలిగినప్పుడు దేవుని గురించి నువ్వు ఎందుకు చెప్పు? నీకు ఎవరైనా సహాయం చేస్తున్నావు అనుకోండి, వాళ్ళ గురించి నలుగురు చెప్తావు కదా, పలానా వాళ్ళు నాకు సహాయం చేశారండి, పలానా అమ్మ ఇది చేసింది, పలానా అయ్య అది చేశాడని చెప్తున్నావు కదా. మరి దేవుని గురించి చెప్పాలి కదా మనం. దేవుడే సమస్తానికి కారణం. నువ్వు ఈ రోజు ఈ విధంగా ఆరోగ్యంగా ఉన్నావంటే దేవుని కృపే. ఈ రోజున ఆశీర్వాదాలు అనుభవిస్తున్నావంటే ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలే. ఈ రోజు రక్షణ పొందావంటే ఆయన రక్తం ద్వారా కడగబడ్డావు, ఆయన ఎంతో త్యాగం చేసి నిన్ను రక్షించాడు. మరి ఆ ప్రేమామయుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క ప్రేమను ఇతరులకు పంచడానికి నీ బాధ్యత నీ మీద ఉంది, అది గుర్తుంచుకో. అందుకనే దేవుడు మనల్ని పిలిచినటువంటి పిలుపును మనం తెలుసుకోవాలండి. 1 పేతురు పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం అంటాడు, యేసుక్రీస్తు యొక్క గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తమై మనం పిలువబడ్డాం. ప్రచురం చేయాలి, ప్రకటించాలి. చదువు లేదనో లేకపోతే వేదాంత విద్యనో అభ్యసించలేదనో అదేమొద్దు. నువ్వేది ఎక్స్పీరియన్స్ చేసావో అక్కడే యోహాను పత్రికలు 1వ అధ్యాయం 1వ వచనం అంటాడు, మేము ఏది విన్నామో, కనులారా ఏది చూసామో, ఏది స్పర్శించామో దాని గురించే సాక్ష్యం. అది సాక్ష్యం ఇవ్వడం అంటే దేవుని సువార్తను ప్రకటించడం, ప్రకటించండి. దేవుడు నిన్ను ఎందుకు పిలిచాడంటే కొన్ని పాయింట్లు నేను చెప్పాను. క్రీస్తునందు భద్రం చేయడానికి, నిత్య మహిమలో నిన్ను ఉంచుకోవడం కోసం, తర్వాత ఆశీర్వాదమునకు వారసురాలుగా వారసులుగా ఉండడం కోసం, తర్వాత అంటాడు కదా పరిశుద్ధులుగా ఉండడానికి దేవుడు మనల్ని పిలిచాడు. ఆఖరిగా ఆయన సువార్తను ప్రకటించడానికి, ఆయన ప్రేమను ఇతరులకు తెలియజేయడానికి ప్రభు పిలిచాడు. మరి పిలుపుకు తగినట్లు జీవించండి. పిలుపుని ఎప్పుడు మీరు ముందు పెట్టుకోండి. దేవుడు నన్ను పిలిచినట్లుగా నేను జీవిస్తున్నానా లేదా, పిలుపుకు తగిన జీవితం నాలో ఉందా లేదా అని ఒకసారి ఆలోచన చేసుకోండి. అలా జీవిస్తే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. అనేక మందికి ఆశీర్వాదకరంగా, మీ కుటుంబాలకు దీవెనకరంగా ప్రభు చేయునుగాక. అలాంటి కృప దేవుడు మీకు దయచేయునుగాక. నాతో కలిసి ప్రార్థనలు ఏకీభించండి. ప్రార్థన చేద్దాం. మహాగణుడైన తండ్రి, కొన్ని కోట్ల మంది ప్రజల నుండి మమ్మల్ని సపరేట్ చేశారు. ఒక ప్రత్యేకమైన జనాంగంగా మమ్మల్ని పిలుచుకున్నారు, ఏర్పాటు చేసుకున్నారు. అందుకని మీ కృతజ్ఞత స్తోత్రాలు. మీ ఏర్పాటులో ఉన్న మేము ఎందుకు పిలువబడ్డామో తెలుసుకునే భాగ్యాన్ని ఇచ్చారు. ఆశీర్వాదమునకు వారసులు అవడానికి మమ్మల్ని పిలిచావు. క్రీస్తులో భద్రం చేయడానికి మమ్మల్ని పిలిచావు. మీ నిత్య మహిమలో మేము నివాసం చేయడానికి పిలిచావు. అలాగే ప్రభా, పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచావు. అలాగే తండ్రి, మీ రాజ్య సువార్తను ఇతరులకు మీ గుణాతిశయములను ప్రచురం చేసే నిమిత్తం మమ్మల్ని పిలిచారని తెలుసుకునే భాగ్యం ఇచ్చారు. ఎలాగో జీవించే భాగ్యం మా అందరికి దయచేయమని వాక్యం ఉన్న ప్రియులందరినీ దీవించండి, వాళ్ళ కుటుంబాలు దీవించండి, కుటుంబంలో ఆశీర్వాదాలు సమృద్ధిగా దయచేయండి, ఆత్మీయతలో బలపరచండి, ఆర్థిక సమృద్ధితో తృప్తిపరచండి, కుటుంబాల్లో మీ దీవెనలు మెండుగా దయచేయండి. విన్న వాక్యానుసారంగా జీవించే భాగ్యమును అందరికీ అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. వాక్యం విన్న మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించాలని కోరుకుంటున్నాను. మీ ప్రార్థన అవసరాలు ఉంటే మాకు తెలియచేయండి. ఏదన్నా సూచనలు సలహాలు ఉన్నా మాకు తెలియజేయండి. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు ఏదన్నా దేవుని యొక్క ఆత్మచేత ప్రేరేపించబడితే ఈ కార్యక్రమాల కొరకు మీ వంతుగా మీరు సహాయాన్ని మీరు పంపించవచ్చు. స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి ఫోన్పే నంబర్లకి, గూగుల్ పే నంబర్కి మీ సహాయం పంపించండి. ఈ యొక్క సేవా పరిచర్యను మీరు దయతో ప్రోత్సాహపరచాలని ప్రభునామమున మీకు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక.